ఖమ్మం జిల్లా వైరా నియోజకవర్గంలో మా వైరా నియోజకవర్గం మొత్తం గిరిజన రైతు, గిరిజన హరిజన బడుగు వర్గాలతో కూడిన అన్ని గ్రామాలు రైతులు, రైతు కూలీలు ఉంటారు అధ్యక్ష. దాదాపు సింగరేణి గనులు పుట్టిన సింగరేణి మండలం 41 గ్రామ పంచాయతీలతో కూడింది. దాదాపు 100-120 గ్రామాలు ఉన్నాయి. అందులో మేము ఈ పిఎస్సిని 30 పడకలుగా అప్గ్రేడ్ చేయాలని చెప్పేసి అడిగి ఉన్నాం అధ్యక్ష. కొద్దిగా సంబంధిత మంత్రి గారితో అధికారులతో చెప్పించి నాకు సింగరేణి పిఎస్సిని అప్గ్రేడ్ 30 పడకలు అప్గ్రేడ్ చేయించమని, ఏన్కూరు మండలంలోని పిఎస్సిని 30 పడకలు అప్గ్రేడ్ చేయమని, జూలూరుపాడు మండలంలో పిఎస్సిని కూడా 30 పడకలు అప్గ్రేడ్ చేయించమని మేము అడిగి ఉన్నాం అధ్యక్ష. కొంచెం చెప్పాలని వారికి ఆదేశించి మాకు అప్గ్రేడ్ చేయించగలరని మనవి చేస్తూ, అదేవిధంగా అన్ని గ్రామాలకి హెడ్ క్వార్టర్ వైరా, అక్కడ డయాలసిస్ సెంటర్ కావాలని చెప్పి అడిగినాం అధ్యక్ష. దాన్ని కూడా ఇప్పించవలసిందిగా మనవి చేస్తూ మీకు తమరికి ఇంకోసారి ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాం.